హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో పైపింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఎన్నిసార్లు పైపింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినా ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా రావడం లేదా, అసలు పైపింగ్ థ్రెడ్ కోసం ఎలాంటి థ్రెడ్ తీసుకోవాలి, ఏ సైజ్ థ్రెడ్ తీసుకోవాలని క్లారిటీ లేదా? సో ఈ వీడియో అయితే మీకోసమే అన్ని క్లియర్గా బోల్డ్ అనే టిప్స్తో అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. మనము ఫస్ట్ పైపింగ్ థ్రెడ్ కోసం అయితే ట్వెల్వ్ నెంబర్ పైపింగ్ థ్రెడ్ తీసుకోవాలి. ఈ ట్వెల్వ్ నెంబర్ మనం తీసుకోవడం వల్ల సింగిల్ పాదం పెట్టకుండా నార్మల్ పాదంతోనే మనం పైపింగ్ థ్రెడ్ అనేది రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్కి మనం రెడీ చేసుకున్న పైపింగ్ థ్రెడ్ని ఇలా అయితే మనం పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత చూసారు కదా మనకి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అనేది. సింగిల్ పాదం లేకుండానే నార్మల్ పాదం మీద కూడా చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ మనం ఇలా లైనింగ్కి అటాచ్ చేసినాక దాన్ని మనం ఒరిజినల్ క్లాత్ మీద ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి మనం స్టిచ్ అనేది వేయాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న టక్స్ పెట్టుకోవడం వల్ల మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా టక్స్లనే పెట్టుకున్న తర్వాత ఇలా పైకి తిప్పేసుకొని పైన మనము పైన అయితే స్టిచ్ అనేది వేస్తున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఆ స్టిచ్ మనకి పైకి కనిపించదు, థ్రెడ్ పక్కనే మనం క్లాత్ మీద స్టిచ్ అనేది రాకుండా స్టిచ్చింగ్ అనేది చేయాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అయితే బోటిక్ స్టైల్లో వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనకి పైన వేసిన స్టిచ్ అయితే అస్సలు కనిపించదు ఇలా స్టిచ్ చేస్తే. చూడండి రౌండ్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ వన్ వచ్చేసి షేప్ డాట్స్. ఫస్ట్ డాట్ వచ్చేసి అలా హ్యాండ్ పెట్టుకొని మనము కదలకుండా హ్యాండ్ దగ్గర పాయింట్ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ సెకండ్ డాట్ వచ్చేసి మిడిల్లో వేయకుండా నెక్ సైడ్ క్లాత్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని సెకండ్ డాట్ వేసుకోవాలి. థర్డ్ డాట్ వచ్చేసి ఫస్ట్ డాట్కి క్రాస్గా పట్టుకొని థర్డ్ డాట్ అయితే మనం వేసుకోవాలి. ఇలా షేప్ డాట్స్ అనేది వేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఈ విధంగా షేప్ డాట్స్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వస్తుంది. చూసారు కదా ఎంత బాగా అయితే ఫినిషింగ్ వచ్చిందో. మనము ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి క్రాస్ బెల్ట్ మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ టూ లేయర్స్ మీద లైనింగ్ క్లాత్ని అయితే తీసుకున్నా కాబట్టి ఫైనల్ పైన ఒరిజినల్ క్లాత్ వచ్చేసి ఇలా మనం వన్ ఫోల్డ్ వేసేసి స్టిచ్ అనేది చేస్తున్నాను.
ఈ విధంగా క్రాస్ బెల్ట్ని అయితే మనము రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. పైపింగ్ వేయడం రాని వాళ్ళు కూడా ఒక్కసారి కనుక ఈ వీడియో చూసారంటే మీ బ్లౌజ్ మీరే ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోగలరు. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. క్రాస్ బెల్ట్ వచ్చేసి ఇలా వన్ లేయర్ క్లాత్ అయితే ఓపెన్ చేసి ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని ఇలా పైన పెట్టుకొని మనము వన్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఉన్న ఫ్యాబ్రిక్ అంతా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వన్ లేయర్ ఉంది కదా, దాన్ని అయితే రివర్స్ చేసి పైన ఇందాక మనం వేసిన స్టిచ్ మీదే వచ్చేలాగా మరలా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి మనం. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ని కొంచెం బ్యాక్ చేసుకొని లోపల ఉన్న క్లాత్ని అయితే ఇలా లాగాలి. లోపల సైడ్ అయితే ఖర్చులు అస్సలు కనిపించవు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఉక్సుల్ బెల్ట్, కాజాల్ బెల్ట్ వచ్చేసి మనం కింద వైపు నుంచి వేసుకుంటే మనము ఎటు సైడ్ వస్తుందని చూసుకునే పని లేకుండా మనం స్టిచ్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాక్ టర్న్ చేసుకొని ఇలా టూ హోల్స్ వేసుకొని స్టిచ్ అనేది వేయాలి. సో ఇదైతే మనకి ఉక్సుల్ బెల్ట్ వస్తుంది. నెక్స్ట్ సైడ్ వచ్చేసి కాజాల్ పట్టి వస్తుంది. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే ఎంత ఈజీగా ఉందో స్టిచ్చింగ్ అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి సేమ్ ఇందాక మనము ఎలాగైతే స్టిచ్చింగ్ అయితే చేసామో అలానే మనం ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ థ్రెడ్ని పెట్టుకొని రౌండ్ నెక్ కాబట్టి రౌండ్గా పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్యాబ్రిక్ పైన. అలాగే నెక్స్ట్ వచ్చేసి నడుం దగ్గర కూడా హెమ్మింగ్ అనేది లేకుండా మనము పైపింగే వేసుకోవాలి. లోడింగ్ పైపింగ్ వేసేటప్పుడు మొత్తం బ్లౌజ్ అంతా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. నెక్స్ట్ ఇలా లైనింగ్కి మనం అటాచ్ చేసిన తర్వాత పైపింగ్ని ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టేసుకొని కదలకుండా అయితే క్లాత్ అనేది ఇలా పిన్స్ పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళకైతే ఈ మెథడ్లో స్టిచ్ చేసుకుంటే చాలా చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్యాబ్రిక్ కదలదు కాబట్టి మనం స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా చేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకొని చిన్న చిన్న టక్స్లు అయితే పెట్టాలి. రౌండ్ తిరగడం కోసం అయితే ఈ టక్సెస్ మనం పెట్టుకోవాలి, అప్పుడు రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ నడుం దగ్గర కూడా మనము వన్ స్టిచ్ వేసుకోవాలి, రెండు లేయర్స్ కలిపేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం పెట్టిన పిన్స్ని అయితే రిమూవ్ చేసేసి క్లాత్ అయితే రివర్స్ చేసుకోవాలి.
ఈ విధంగా క్లాత్ని తిప్పివేసుకుంటే మనకి చూసారు కదా ఎలా వచ్చిందో, రౌండ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారు కదా. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూడండి, పైపింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Next front part and back part రెండు షోల్డర్స్ మీద జాయింట్స్ అయితే వేయాలి. మనం ఎక్కడ స్టిచ్ చేసినా సరే డబల్ స్టిచ్ అనేది వేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ స్టిచ్ చేసినాక నెక్స్ట్ మళ్ళీ సేమ్ అదే స్టిచ్ మీద ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ని అయితే డబల్ జాయింట్ డబల్ స్టిచ్ అనేది వేసి జాయింట్ వేసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లైనింగ్ ఫ్యాబ్రిక్కి ముందుగా మనం రెడీ చేసుకున్న పైపింగ్ థ్రెడ్ని పెట్టేసి స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత పైన ఒరిజినల్ క్లాత్ని పెట్టి సేమ్ అదే స్టిచ్ మీద మరలా ఇంకో స్టిచ్ అయితే వేయాలి. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత సేమ్ ఇందాక చేసినట్టే మనము ఫ్యాబ్రిక్ని అయితే రివర్స్ చేసుకొని పైన అయితే మనకి స్టిచ్ అనేది బయటికి కనిపించకుండా థ్రెడ్ పక్కన అండ్ ఫ్యాబ్రిక్ మీద పడకుండా అయితే స్టిచ్ వేయాలి ఫ్రెండ్స్. అప్పుడు ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎగస్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని అయితే మనము కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ మీద ఖర్చు వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఉండేలా చూసుకోవాలి. హ్యాండ్ని మిడిల్లో నుంచి షోల్డర్ మీద పెట్టి మనము స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసామంటే మనకి ముడత అనేది వస్తుంది. సో ఈ విధంగా చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మనము ఎక్కడ స్టిచ్ చేసినా సరే డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అలానే మనకి స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత చివర్లో వచ్చేసి మనం కనుక ఓర్లాగా వేసామంటే బోటిక్ స్టైల్లో ఫినిషింగ్ అనేది ఉంటుంది. మనకి ఫినిషింగ్ అనేది ఒరిజినల్ వైపు ఎలా ఉంటుందో అలానే లోపల కూడా నీట్గా కనుక ఫినిషింగ్ ఇచ్చామంటే ఒక్కసారి వచ్చిన కస్టమర్ మరలా మరలా మన దగ్గరికే వస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్స్ అనేది నేను కలిపి కుట్టేటప్పుడు కింద వైపు నుంచి కుడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనము ఖర్చులు వచ్చేసి పై వైపుకి ఉంటాయి కాబట్టి ఇలా కుట్టేటప్పుడు మనకి ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు పైకి పెట్టేసుకొని. సో నెక్స్ట్ మనకి బ్యాక్ సైడ్ టక్స్లు వచ్చేసి మిడిల్ పార్ట్ నుంచి ఖర్చు వైపుకి పట్టుకొని ఫోల్డ్ చేసుకుంటే మధ్యలో మిడిల్ పార్ట్లో మనకి టక్స్లు అనేవి వస్తాయి. ఇలా కాకుండా మనము షోల్డర్ దగ్గర నుంచి మిడిల్లో పట్టుకొని కూడా టక్స్ అనేది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా వేసినా కానీ టక్స్లు ఒకేలా వస్తాయి ఫ్రెండ్స్. ఒకసారి చెక్ చేసుకోండి కూడా, నేను చెప్పింది కరెక్ట్గానే ఉంటుంది.
సో ఈ విధంగా మనం స్టిచ్ చేసినాక ఫైనల్లీ ఫినిషింగ్ అయితే ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకైతే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for the watching everyone.